కూడా మనందరం మాట్లాడుకుందాం. నిజంగా ఏం జరిగింది, ఎట్లెట్లా జరిగింది అనే విషయాన్ని కూడా నేను చెప్తా. ఒక్కసారి నాతో మాట్లాడండి. మీతో ఈ రోజు నేను పబ్లిక్ కాల్స్ కూడా మాట్లాడబోతున్నా. తెలంగాణ బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, ఈ రోజు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, జాతీయ స్థాయిలో రాబోయేది బీజేపీ పార్టీ, బీజేపీ పార్టీకి ఓటు వేయండి, లేదా కాంగ్రెస్ పార్టీ మార్పును కోరుకున్నది కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్తున్నారు. ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ కు సంబంధించి రెండు జాతీయ పార్టీలు. ఈ రెండు జాతీయ పార్టీలకు సంబంధించి మీ అందరికీ ఒక విధానాన్ని నేను చెప్పబోతున్నాను ఈరోజు. తెలంగాణ బిడ్డలు దయచేసి ఆలోచించాలి. బీజేపీ పార్టీకి సంబంధించి ఓటు వేయమని సెంట్రల్లో అధికారంలోకి వస్తుందని కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు చెప్తున్నాయి. తెలంగాణ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ తెచ్చిందా? తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని మొదలుపెట్టింది ఎవరు? తెలంగాణ రాష్ట్రం కోసం జెండా తయారు చేసింది ఎవరు? తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఏకతాటిపైకి తెచ్చింది ఎవరు? తెలంగాణ రాష్ట్రం కోసం అనేక కేసులు బనాయించుకున్నది ఎవరు? తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణం పోతదనం కూడా ప్రాణం తృణపాయంగా కూడా వదలడానికి సిద్ధపడ్డదెవరు? ఈ రాష్ట్రం కోసం పోరాటాన్ని అహర్నిశలు కూడా చేద్దాం అనుకున్నది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఎవరతను? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ప్రాంతీయ పార్టీ. అప్పుడు నాటి టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసి నేటి బీఆర్ఎస్ గా మారిపోయిన పరిస్థితి. అంటే ఒక ప్రాంతీయ పార్టీ రాష్ట్రాన్ని తీసుకొస్తుంది. అలాంటి ప్రాంతీయ పార్టీకి సంబంధించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా మరొకసారి ఏ హైదరాబాద్ కోసం, ఏ హైదరాబాద్ కావాలని మనం కలలు కన్నామో, ఏ హైదరాబాద్ కావాలని మనం పోరాటం చేశామో, హైదరాబాద్ లేని తెలంగాణ, రాయల తెలంగాణ, రకరకాలుగా పేర్లు చెప్పారు కదా, అలాంటి తెలంగాణని ఇస్తానని మభ్యపెట్టి మాటలు చెప్పినప్పటికీ కూడా ఎక్కడ కూడా కాకతీయ, ఉస్మానియా యూనివర్సిటీలు, శాతవాహన, దాంతోపాటు గాంధీ యూనివర్సిటీ, తెలంగాణలో ఉన్న యూనివర్సిటీలు, విద్యాలయాలు పూర్తి స్థాయిలో కూడా రక్తమూడాయి. నిప్పు కనకల్లా ప్రతి ఒక్కరూ పోరాటం చేశారు. రబ్బర్ బుల్లెట్లకు గుండెలు చీల్స్తూ కాల్చరా అంటూ నినాదించిన పరిస్థితి కనబడింది. ఏ రాజకీయ నాయకుడి కోసమో ఏ కేసుల కోసమో భయపడలేదు నాటి యువత. ఎంతో మంది రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినప్పటికీ, ఏమి చేసినప్పటికీ కూడా ఆఖరికి తన అంతరాత్మను చంపుకొని తన యొక్క శరీరాన్ని, అంటే తాను మరణించాడు తెలంగాణ రాష్ట్రం కోసం. అట్లా చాలా మంది ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు జాతీయ పార్టీలను చెప్పుకునే బీజేపీ, కాంగ్రెస్ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసింది? నేను ఒక మాట చెప్తున్నాను. 1956 నుండి 2014 వరకు ఏం చేసింది congressparty? తెలంగాణ రాష్ట్రానికి కరెంటు లేని ఏంది, తెలంగాణ రాష్ట్రాన్ని చీకటి చేసింది. నీళ్లు లేక దుర్భరమైన పరిస్థితిని ఎడారిని తలపించే విధంగా మారింది. అందుకోసమే తెలంగాణ ఉద్యమంలో ఒక పాట మొదలైంది, గోదావరి గోదావరి చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకని తెలంగాణ భూమి అంటూ మనం ఒక పాట గైగట్టి పాడుకున్నాం. ఎందుకు వాడుకున్నాం? మన దగ్గర నీళ్లున్నాయి, మన దగ్గర అన్ని వనరులు ఉన్నాయి, కానీ మనం అభివృద్ధి చెందలే. ఎందుకు అంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద ఉన్నాం. అంటే 1956 నుండి 2014 వరకు బస్తీమే సవాల్ అన్నాడు కేసీఆర్. ఒక మాట అన్నాడు, ఏమన్నాడు అంటే, ఆ తెలంగాణ బిడ్డలారా, 1956 నుండి 2014 వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు భూములకు నీళ్లు పారాయో అన్ని ఎకరాలకు సంబంధించి ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ, కేవలం బీఆర్ఎస్ పార్టీ 2014 నుంచి 2023 వరకు అన్ని ఎకరాలకు ఇచ్చింది. ఇన్ని సంవత్సరాలు కాలయాపన చేసి కేవలం 10 సంవత్సరాలలో మాత్రమే నిన్ను సాధించి చూపెట్టా అని చెప్పిండు కేసీఆర్. ఇదొక అంశం. ఇక బీజేపీ ఏంటి? Modi one man show. మన భాషలో